మీరు తిరుగుతున్నారు కాబట్టి మీ పార్టీ ఉపన్యాసాలు ఎలాగో చెప్తూనే ఉంటారు కానీ సిట్టింగ్ ఎంపీల్లో ఇద్దరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ రిజెక్ట్ చేసిందని పార్టీ మారారు గారు కేవలం టికెట్ రాలేదని పార్టీ మాగుంట శ్రీనివాస రెడ్డి గారు మాగుంట శ్రీనివాస రెడ్డి గారు వైసీపీలో టికెట్ దక్కడానికి వాళ్ళిద్దరికీ లేని అర్హత ఏంటి సునీల్ కుమార్ అర్హత ఏంటి నేను ఎప్పుడు కూడా పార్టీని ఒక పార్టీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ ఎంపీ పదవులు కానీ ఏమీ లేవు సో పార్టీ మెయిన్ సో నేను ఎప్పుడు కూడా పార్టీ కోసం పార్టీ గురించి ఆలోచిస్తూ పార్టీకి ఏదైతే మంచి జరుగుతుందో అది ప్రజల్లో తణుకు వరకే కదా అప్పుడు నా పరిధి సో తణుకులో ఎట్లా ఇంప్రూవ్ చేయాలి పార్టీని రేపు పొద్దున మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు మనం ఎట్లా చేయాలి దీని మీద వర్క్ చేస్తూ ఉండేవాడిని ప్లస్ నేను ఇవన్నీ కూడా నేను కొన్ని కొన్ని డిస్కస్ చేస్తూ ఉండేవాడిని పార్టీ పెద్దలతో అక్కడ అంతా కూడా సో ఎప్పుడు కూడా పార్టీ గురించే ఎక్కువ ఆలోచించేవాడిని అలానే నాన్నగారు నెక్స్ట్ మళ్ళీ గెలవడానికి ఇంకా ఈజీగా ఉండాలి మనం ఎక్కువ కష్టపడకుండా ముందే గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి ఇప్పుడు దీని గురించి ఎక్కువ ఆలోచిస్తే ఆలోచిస్తూ ఉండేవాడిని సో మేబీ అది దా ఆలోచన మరి అది జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళిందేమో మరి నాకు ఈ ఆపర్చునిటీ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చూసి ఇచ్చారో గారు చెప్పరు ఓకే మీరు అనుకుంటుంది ఇది మీరు పార్టీ కోసం కష్టపడుతున్నారు కాబట్టి పార్టీ గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను మంచి జరగాలి మన పార్టీ ఇంకా అందరికి ఇంకా ప్రజల్లోకి ఇంకా బాగా వెళ్ళాలి ప్రజలకు తెలియాలి ఎందుకంటే ఏ మాటగా ఆ మాట చెప్పుకోవాలి తెలుగుదేశం పార్టీ ఏమి చేయకుండానే పబ్లిసిటీ పీక్స్ లో చేసుకుంటారు కానీ వైసీపీ ఎన్ని చేసినా కూడా ఇన్ని ఇన్ని పథకాలు చేసినా కూడా ఇన్ని అభివృద్ధి పనులు చేసినా కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో మేము కొంచెం తెలుగుదేశం పార్టీతో చెప్పాను తెలుగుదేశం పార్టీతో కంప్లీట్ జరిగిన స్థాయిలో వాళ్ళకి అని చెప్పచ్చు కదా యా లాయల్టీనరా అది అది అదే దట్స్ डेफिनेटली లాయల్టీ ఫ్యాక్టర్ కూడా ఉంటుంది डेफिनेटली डेफिनेटली రైట్ సునీల్ గారు స్టార్టింగ్ మీరు మాట్లాడుతూ అన్నారు సంక్షేమ పడకలు జగన్ గారు చేశారు ఆ మంచే మాకు తిరిగి గెలిపిస్తుంది అని ఒక వర్డ్ యూస్ చేశారు నిజంగానే సంక్షేమ పదకల పని తీరు 90% కంప్లీట్ చేశాం కాబట్టి అవే మాకు శ్రీరామ రక్షగా భావించి ప్రచారం చేసుకుంటున్నాను ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ గా ఒక యంగ్ పొలిటికల్ లీడర్ గా అభివృద్ధి ఏం చేశారు రాష్ట్రానికి వైసీపీ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక స్ట్రైట్ ఆన్సర్ ఏమి ఇవ్వగలుగుతారు మీ హయాంలో కంప్లీట్ అయిన ప్రాజెక్ట్స్ మీ హయాంలో తీసుకొచ్చిన డెవలప్మెంట్స్ సో ఫస్ట్ వీ టు స్టార్ట్ ఫ్రమ్ ద బేసిక్స్ సో ఒక సిటీ ఇప్పుడు డెవలప్ అయిపోతే పల్లెటూర్లు మాత్రం గతంలో అలానే ఉండేవి అంటే నేను చూసినంతవరకు అదే ఇప్పుడు చూసుకుంటే పల్లెటూరులో కూడా ఆర్బీకే సెంటర్ కానివ్వండి వెల్నెస్ సెంటర్ కానివ్వండి సచివాలయం కానివ్వండి గ్రామ సచివాలయం కానివ్వండి డిజిటల్ లైబ్రరీస్ కానివ్వండి నాడు నేడు స్కూల్స్ కానివ్వండి ఇవన్నీ కూడా బేసిక్స్ ఒక గ్రామానికి ఫంక్షనింగ్ కి బేసిక్స్ ఇవి ఎక్కడో సిటీలో బిల్డింగ్స్ కడితే గ్రామాల్లో ఏమి డిఫరెన్స్ ఉండదు బట్ దీని వల్ల చాలా మార్పు నేను నా కళ్ళతో చూసాను ఎలా ఉండేదో ఇప్పుడు ఎలా ఉండేదో నా కళ్ళతో చూడడం జరిగింది సో ఇట్ ఇట్ మేక్స్ అ లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఇప్పుడు కూడా పిల్లలు కూడా ఫస్ట్ పిల్లలు లో కూడా మార్పు వచ్చింది ఒకప్పుడు ఒక పల్లెటూరు నుంచి వచ్చిన పిల్లవాడికి ఒక సిటీ నుంచి వచ్చిన పిల్లవాడికి చాలా వ్యత్యాసం ఉండేది ఇప్పుడు చూస్తే చాలా తగ్గిపోయింది అండ్ ఆల్సో ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కూడా జగన్ గారు ఏదైతే అభివృద్ధి చేస్తున్నారు సంక్షేమం ఏదైతే చేస్తున్నారో సంక్షేమం ఎవరికి ఇస్తున్నారండి వైట్ కార్డ్ ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు పేద వారికే ఇస్తున్నారు సో అమౌంట్ చిన్నదైనా కూడా ఇట్స్ మేకింగ్ లాడ్ ఆఫ్ డిఫరెన్స్ ఇన్ దర్ లైఫ్ ఎందుకంటే అమ్మఒడి పిల్లలకి గతంలో ఏమి మామూలుగా ఉండేది ఇప్పుడు పిల్లలకి ఏదైనా చేయగలుగుతున్నారు వాళ్ళకి ఏదైనా పొదుపు చేసుకోగలుగుతున్నారు దాచుకోగలుగుతున్నారు వాళ్ళు ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు సో అలానే ఎప్పుడైతే ఈ మనీ వాళ్ళు తీసి వాళ్ళు గ్రామంలో ఖర్చు పెడతా ఉంటారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా అడిగిన అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాను సంక్షేమ అభివృద్ధి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే మన ఆర్బీకే సెంటర్ కానివ్వండి సచివాలయం కానివ్వండి ఏదైతే మన వెల్నెస్ సెంటర్ కానివ్వండి డిజిటల్ లైబ్రరీస్ కానివ్వండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ ఇవన్నీ డెవలప్ సో కమింగ్ ఎకనామిక్ గా కూడా నేను చెప్తున్నాను చూడండి ఎప్పుడైతే ఎకనామికలీ మనీ సర్క్యులేషన్ పెరుగుతుందో ఒక గ్రామంలో ఒక గ్రామంలో రెండు మూడు షాపులు ఉన్నాయి బట్టల షాపులు ఉంటే ఎప్పుడైతే స్పెండింగ్ పవర్ పెరుగుతుందో అప్పుడు ఇంకో రెండు షాపులు వస్తాయి స్పెండింగ్ పవర్ పెరగడం అంటే వాడు సంపాదించుకొని పెరగాలి తప్ప గవర్నమెంట్ ఇచ్చే డబ్బులతో స్పెండింగ్ పవర్ పెరగకూడదు స్పెండింగ్ ఇప్పుడు కోవిడ్ టైమ్ లో అండి దేశం అంతా స్తంభించింది అప్పుడు నోబెల్ లారెట్ అమరత్య సేన్ గారు ఒకటే అన్నారు జస్ట్ గివ్ మనీ ఇన్ పీపుల్స్ హ్యాండ్స్ అన్నారు ఆ టైమ్ లో సో మనం ఆ టైమ్ లోనే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై పంతొమ్మిది ఎండింగ్ ఆ టైమ్ లో సంక్షేమ పథకాలని మొదలు పెట్టారు సో ఈ రోజు నెంబర్ వన్ ఉందంటే దేంట్లో దేంట్లో నెంబర్ నెంబర్ వన్ యా అండ్ టాక్స్ ఆంధ్రప్రదేశ్ జిఎస్టి ఇన్కమ్ లో ఏపీ నంబర్ ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోయింది ప్రతిపక్షాలు చెప్తుంటే మీరు శ్రీలంక అయిపోయింది అంటారు లేకపోతే జింబామే అయిపోయింది అంటారు ఇంకా రకరకాల మీరు అమర్చింది కోడ్ చేశారు కాబట్టి ఎకనామిస్ట్ మీరు కూడా ఎకనామిక్ స్టూడెంట్ కాబట్టి విదేశాల్లో చదువుకున్నారు కాబట్టి విదేశాల్లో మీరు చదువుకున్న దగ్గర డెవలప్మెంట్ అంటే డబుల్ ఫంచ్ టూ సి డెవలప్మెంట్ అంటే ఓన్లీ డబ్బులు పంచడం కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ డబ్బులు ఒకటే పంచలేదు అభివృద్ధి పనులు బోల్డ్ అని చేశారు హాస్పిటల్స్ కట్టారు మన హాస్పిటల్స్ విత్ మెడికల్ కాలేజెస్ కట్టారు మరి అది డెవలప్మెంట్ కాదా ఏలూరు పార్లమెంట్ గురించి మాడుకున్నాం ఏలూరు పార్లమెంట్ లో జగన్మోహన్ రెడ్డి గారు కొబ్బరికాయ కొట్టి ఈరోజు కంప్లీట్ అయ్యి ఫస్ట్ బ్యాచ్ కూడా ఈ రోజు స్టార్ట్ అయింది మరి అభివృద్ధి కాదా మరి ఉద్దానం కిడ్నీ సెంటర్ కట్టారు అది అభివృద్ధి కాదు హ్యూమన్ డెవలప్మెంట్ ఇజ్ స్టేట్ డెవలప్మెంట్ ఎగ్జాక్ట్లీ అంతే కదండి ఇప్పుడు ఓన్లీ సిటీలో నాలుగు బిల్డింగ్లు కడితే ఈ డస్ట్ మే కానీ ఊర్లో ఉన్న ప్రజలకి ఏం ఇంపాక్ట్ ఉంటుంది వాళ్ళకి ఏంటంటే కంపెనీలు రాలేదు మొత్తం వెళ్ళిపోతున్నాయి ఎక్కడ ఎందుకు రాలేదండి డైకిన్ డైకిన్ కానివ్వండి సెంచరీ ప్లై కానివ్వండి ఈ రోజు మన యోకహోమా టైర్స్ కానివ్వండి మన జెఎస్డబ్ల్యూ స్టీల్ ఫ్యాక్టరీ కానివ్వండి ఇంకా చెప్పుకుంటూ పోతే లిస్ట్ చాన్ లిస్ట్ ఉంది ఇవన్నీ గ్రీన్కో గ్రీన్కో ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు గ్రీన్కోని చూసి దాని వారు కూడా సేమ్ అదే గ్రీన్ ఎనర్జీ పెట్టబోతున్నారు రిలయన్స్ వాళ్ళు పెట్టబోతున్నారు గ్రీన్ కో మీరు మీరు ఎనర్జీ కంపెనీ అని గ్రీన్ కోకి వందల ఎకరాలు భూములు దోచేసే దోచి పెట్టేశారు అనేది తెలుగుదేశం పార్టీ చేస్తున్నారు వాళ్ళు ఏదైనా అలానే చెప్తారండి గ్రీన్ కో వందల ఎకరాలు తీసుకుని అందులో ఏమీ వ్యవసాయం చేయరు వాళ్ళు అందులో వాళ్ళు వాళ్ళు గ్రీన్ ఎనర్జీకి సంబంధించినవే చేస్తారు కాబట్టి